పట్టణంలో మంత్రి జూపల్లి కృష్ణారావు నిలదీస్తున్న మహిళలు. ఆరు గ్యారంటీల అమలేది? మంత్రి జూపల్లికి నిరసన సెగ. చుట్టుముట్టిన నిలది చుట్టుముట్టి నిలదీస్తున్న మహిళలు. గాయి చేస్తే పనులు జరగవు, మహిళలను బ్లాక్మెయిల్ చేస్తున్న మంత్రులు. గద్వాలలో జిల్లాలోనూ కాంగ్రెస్ సిపిఎం నేతలను నిలదీస్తున్న ఉపాధి కూలీలు. ఇక పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒకటే అంశం కనబడుతున్న అంశం కనబడుతుంది. ఎక్కడికి వెళ్ళినా మీరు తెలంగాణ బిడ్డలందరూ కూడా నిరుద్యోగులు మాత్రం ఖచ్చితంగా గల్లా పట్టి మెగా డిఎస్సి పరిస్థితి ఏంది, ఉద్యోగ నోటిఫికేషన్ పరిస్థితి ఏంది, టీఎస్పీఎస్సీ గత పరిస్థితి వలన ఎంతవరకు అరెస్ట్ అయింది, ఆ కేసుల పరిస్థితి ఏంది, దాని తర్వాత ఇప్పటి ప్రభుత్వానికి సంబంధించి ఆరు గ్యారంటీలు ఏడు అమలైనవి, మీరు ఏం చేసిలు, ఆరు గ్యారంటీలలో తెలంగాణలో ఎంత లూటీ చేసిండు, కరెంటు పరిస్థితి ఏంది, నీళ్ళ పరిస్థితి ఏంది, ఆటో డ్రైవర్ల పరిస్థితి ఏంది, బస్సులలో మొగోళ్ళు దన్నుకునే పరిస్థితి ఏంది, మనం పైసలు ఇచ్చి ఎందుకు నిలబడాలి సీట్ల విషయంలో ఆలోచించాలి. ఇవన్నీ అడగాల్సిన చిన్న చిన్న ఇష్యూయే కానీ ఖచ్చితంగా అడగాలి. ఒక్కొక్కరిని ఊరికొచ్చిన గల్లా బట్టి అడుగుర్రి, మీకు ఆ స్వేచ్ఛ ఉంది. ఎందుకంటే ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన నేతలు వాళ్ళు. మీరు ఓటేస్తే గెలిసిలు, మీ ఓటు వల్ల వాడు ఈ రోజు ఉంటాడు. వాడు తిరిగే కారు, వాడు తినే తిండి, వాడు వేసుకునే వాడు మొత్తం మనం కట్టిన పనులే. దొబ్బి తింటాలు. ఓ నలుగురు మంత్రులు కోటి యాభై లక్షలు పెట్టి నిన్న కొత్త వెహికల్ కొన్నాడట. ఆ చిత్రం వస్తాంది, రెండు రోజులలో వస్తాంది. వరంగల్ జిల్లాకు సంబంధించిన ఓ మంత్రి, ఇంకో ఇద్దరు మంత్రులు, కరీంనగర్ సంబంధించిన ఓ మంత్రి, నల్గొండకు సంబంధించిన ఓ మంత్రి కోటి యాభై లక్షలు పెట్టి రెండు కారు మూడు కార్లు కొన్నారట ఒక్కొక్కరు. ఇక ఆ కథ ఏందో కూడా చూపుతా ఆఫ్టర్ ఎలక్షన్స్, అది కూడా రావాలి కదా. దానికి ఏమంటే ఇయ్యనంటారు, కొద్దిగా చూపెడతా మీకే. ఇక బీఆర్ఎస్తోనే బీజేపీకి చెక్, మైనార్టీ ప్రముఖుల నిర్ణయం, రహస్య సర్వేతో వ్యూహరచన. ఐదు నెలల్లోనే తెలంగాణ కాంగ్రెస్ బలహీనం, మెజార్టీ సీట్లలో ఆ పార్టీది మూడో స్థానమే, దానికి ఓటేస్తే కమలానికి మేలు చేకూరినట్టే. కేసీఆర్ అండతోనే మోదీని పార్టీని అడ్డుకోగలం. దేశవ్యాప్తంగా కాంగ్రెస్ తీరు బాగోలేదు. అన్ని రాష్ట్రాలలో బీజేపీని ఆపేది ప్రాంతీయ పార్టీలే. క్షేత్రస్థాయి ముస్లింలకు స్పష్టమైన సంకేతాలు. దేశవ్యాప్తంగా రాజకీయ పరిణామాల దృష్ట్యా రాహుల్ నేతృత్వంలోని కాంగ్రెస్ అధికారంలోకి వచ్చే పరిస్థితులు లేవా? పలు రాష్ట్రాలలో ప్రాంతీయ పార్టీలు కమలం పార్టీని దూకుడుకు కళ్ళెం వేస్తున్నాయా? కాంగ్రెస్ పై ఆశలు ఆవిరైపోయినట్టేనా? తెలంగాణలోను బీజేపీని నిర్వహించడం బీఆర్ఎస్తోనే సాధ్యమా? ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన సందేహాలని అక్షర సత్యాలేనని ఓ రహస్య సర్వే స్పష్టం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. మీరు రహస్య సర్వే కాదు, ఏది కాదు, నేను చెప్తున్నాను. నా చేతిలో ఉన్న ఒక మూడు సర్వే సంస్థలు చెప్పినాయి. వాళ్ళు ఏమని చెప్పిల్లంటే, మీరు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా నేను బీజేపీ మీరు అంటున్నారు కాబట్టి రాస్తున్నా, కాంగ్రెస్ పార్టీ అంటున్నారు, ఎట్లా బీఆర్ఎస్ ఓడిపోయిందని మీరు అంటున్నారు కదా, వాళ్ళు ఎన్ని ఎన్ని ఇచ్చిల్లో తెలుసా? వీళ్ళకు పన్నెండు సీట్లు ఇచ్చిర్రండి. బీఆర్ఎస్ పార్టీకి ఓ సర్వేలో పన్నెండు వచ్చినాయి, ఓ సర్వేలో ఎనిమిది స్థానాలు, ఓ సర్వేలో ఆరు వచ్చినాయి. అంటే మీరు కూడా ఆలోచించారు. ఇగో వీళ్ళైతే మూడు రెండు, ఇంకొకన్నైతే నాలుగు కాడికి వచ్చారు. ఇగో వీళ్ళు ఆరు మూడు ఒకటి కాడ ఉన్నారు.
పలు సర్వేలు చెప్పినాయి, ఇవి మనం కూడా చెప్పలే. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కేసీఆర్ బస్సు టూరుతోని తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో సంచలనంగా మారింది. పన్నెండు స్థానాలు ఎనిమిది మినిమం ఆరు చెప్పిన పరిస్థితి ఏ సర్వే చూసినా కూడా. ఎందుకు అంటే పార్లమెంట్ ఎన్నికలు జాతీయ స్థాయి కాదురా ఆ పిలగా, ఇక్కడ తెలంగాణలో మనం ఆగమైపోతున్నాయి, మన బతుకులన్నీ కూడా ఆగమైపోతున్నాయి, రేపు పొద్దుగాల భవిష్యత్తులో ఏమైనా జరగవచ్చు, ఏదైనా జరగవచ్చు అనే ప్రధానమైన అంశానికి సంబంధించి కూడా జరుగుతున్న అంశం కనబడుతుంది. ఇక దాంతోపాటు మోదీ కరిష్మా భ్రమే, మందిర నినాదం ఈ ఎన్నికలలో పనిచేయదు. హిందీ బెల్ట్లో బీజేపీకి కొత్తగా వచ్చే సీట్లు లేవు. దక్షిణాది రాష్ట్రాలలో కమలానికి రిక్తహస్తమే. బెంగాల్, బీహార్, మహారాష్ట్ర, కర్ణాటక ఈ నాలుగు రాష్ట్రాల ఫలితాలే నిర్ణయిస్తాయి. బీజేపీ ఓటం సాధ్యమే, యోగేంద్ర యాదవ్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి. నాకు తెలిసి మోదీని ఓడించడానికి దేశంలో ఉన్న చాలామంది రైతులు పనిచేస్తారు. ఎందుకంటే నాకు నేను చదువుకున్న చదువు, నేను తిరిగిన జర్నలిజంలో, నేను చూస్తున్న ప్రపంచంలో ఏడాది పాటు ఒక ప్రభుత్వం మీద రైతుల పోరాటం ఢిల్లీ సరిహద్దులలో జరిగిన విషయం కానీ, ఆ తర్వాత మణిపూర్ అల్లర్లు కానీ, దాంతో పాటుగా ఇచ్చిన హామీలను అంటే ప్రభుత్వ సంస్థలన్నీ ప్రైవేట్ రంగ సంస్థలు చేయడం కానీ, ఇది మోదీకి కలిసి వస్తుందండి. జై కేవలం జై శ్రీరామ్ నినాదమే ఒకటి అనుకుంటే కేవలం అంత పిఆర్ స్టంటే, కేవలం పిఆర్ స్టంట్ ఏంది అంటే పబ్లిసిటీ. మోడీ పోతా అంటే కెమెరాలు పెట్టాలి, సెక్యూరిటీ ఉండాలి, మోదీకి ఎదురుంగ ఎవరు ఉండొద్దు, ఎవరన్నా ఉంటే పక్కకు జరపాలి, గింత తప్ప ఏం జరగదు. ఈ తెలంగాణలో కూడా మోదీ ప్రభంజనం ఉంటుంది అనుకుంటే మూర్ఖత్వం. నేను చెప్తున్నా కదా, YRTV Telugu news channel అందుకే చెప్తున్నా, తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న విషయం ఏంది అంటే.